రాజ్యాంగంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రాసింది ఎవరో తెలుసా? నరసింహ గోపాలస్వామి అయ్యంగార్. అవును, రాజ్యాంగంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ను రాసింది ఈయనే. జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పించే article three seventy రూపకల్పన చేయడానికి అంబేద్కర్ నిరాకరించడంతో అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఈ బాధ్యతను గోపాలస్వామి అయ్యంగార్కి అప్పగించారు. అయితే నెహ్రూ తీసుకున్న ఈ నిర్ణయం అప్పటి హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్కు నచ్చలేదు. దీనిపై నెహ్రూను ఆయన ప్రశ్నించారు. నెహ్రూ సమాధానం ఇస్తూ కాశ్మీర్ విషయంలో గోపాలస్వామి అయ్యంగారికి ఉన్న అనుభవం, పరిజ్ఞానం కారణంగా కాశ్మీర్ వ్యవహారంలో సహకారం చేయాలని అడిగాం. కాబట్టి ఆ మేరకు ఆయనకు గౌరవం ఇవ్వాలి. ఇందులో హోంశాఖ ఎందుకు జోక్యం చే చేసుకుంటుందో నాకు అర్థం కావడం లేదు. మేం తీసుకున్న చర్యలను హోంశాఖకు తెలియజేయాలి. హోంశాఖ పాత్ర అంతే. నా ఆదేశాల మేరకే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ విషయానికి సంబంధించి నా బాధ్యతలను నేను వదులుకోదలుచుకోవడం లేదు. ఆయన మన సలహాదారుడు. ఆయనతో మనం వ్యవహరించాల్సిన తీరు ఇది కాదు అని చాలా అహంకారపూరితంగా నెహ్రూ సమాధానం ఇచ్చాడు. నెహ్రూ చేసిన పెద్ద తప్పుల్లో ఇది కూడా ఒకటి. అయితే మీరు త్రీ సెవెంటీ ఆర్టికల్ అంబేద్కర్ పొందుపరిచాడని అనుకోవచ్చు. సాధారణంగా రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులతో ఇరవై రెండు కమిటీలతో ఏర్పడినటువంటి రాజ్యాంగ సభలో డ్రాఫ్టింగ్ కమిటీ ఒకటి, అందులో ఏడుగురు సభ్యులుంటే ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా అంబేద్కర్ వ్యవహరించారు. మరి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విషయాలన్నీ కూడా మంచైనా చెడైనా అంబేద్కర్ ఖాతాలో వేసేయడం అనేది సమంజసం కాదు. Thank you friends, నమస్తే. మరొక విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.